అందరికీ నమస్కారం. Welcome to our channel.
కూడా ప్రతి ఒక్కరిని కూడా పునరుద్ధరిస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారులందరికీ కూడా ఒకటే సూచన, ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, మీ అందరిలో గ్రామాలలో చాలా మంది రెవెన్యూ అధికారులు కూడా ఈరోజు ఎంఆర్ఓ గారు కూడా రాలేదనుకుంటా, లీవ్లో పెట్టారు. ఆ రెవెన్యూలో సంబంధించినటువంటి ఎన్నో సమస్యలు వస్తే విఆర్ఓలు దానికి సరైన స్పందించడం లేదు. ఈరోజు భూ పరిపాలన తీసుకొని మనం ఆ రోజు ఈరోజు ఆ రెవెన్యూలో మార్పులు తీసుకొచ్చాము. అయినా మార్పులు తెచ్చినా చాలా చోట్ల అదే విధంగా సమస్యలు ఉన్నాయి. అంతే వాటిని కూడా పరిష్కరించాలని చెప్పి రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ, త్వరలోనే ఇంకా ఏమైనా ఉన్నటువంటి కూడా అధికారుల ద్వారా సమీక్ష చేసుకుంటూ మండలాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ ఈరోజు ఈ యొక్క జనరల్ బాడీ మీటింగు ముఖ్య అతిథిగా హాజరై మన యొక్క సమీక్ష సమ పూర్తి చేసినందుకు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము మన మండలం ఆఫీస్ తరఫున. అలాగే మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి తరఫున కూడా సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమం చేసి ఆ ప్రజాప్రతినిధులందరూ కూడా, ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మండల స్థాయి అధికారులందరూ కూడా కోఆపరేట్ చేసి ఈ మీటింగ్కి వచ్చి తమ యొక్క శాఖల
సంతకాలు లేవు, సంతకాలు లేకుండా వాల్యూ కాదు కదా. సిగ్నేచర్స్ లేకుంటే అది వాల్యూ కూడా కాదు. మీ యూనియన్లు ఉంటాయి, పని చేయండి తల్లి, మీరెల్లా పనులు చేయాలా, కానీ పని బాగా.
కిందికి నీళ్ళు రాకుండా నీళ్ళు రాకుండా అడ్డం వేసినారు.
జున్నేరు వాగమడి స్తంభంలో గుంతలు తీసినారు సార్.
కరెంటు స్తంభంలో జాస్తి గుంత కొట్టి అడ్డం వేసినారు.
అంటే సైడ్కు నీళ్ళు రాకుండా చేస్తున్నారని చెప్పేసి ఆయన రిపోర్ట్ చేస్తున్నారు. జున్నేరు వాగమడి అంటే అక్కడ పొలాలు తోడేస్తున్నారు సార్ పైన అక్కడనే.
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు?
కింద సైడ్ నీళ్ళు రాకుండా ఆడే పాకల సైడ్
నీళ్ళు కిందికి రాకుండా సార్ అది. ఇంకా ఇక్కడ కిందికి ఏం సుక్క రాకుండా ఉన్నాయి అది.
నమస్తే.